ఓం గురుభ్యం నమః. మేషరాశి వారికి ఈరోజు ఎదురుచూస్తున్న పరిష్కారాలు ఊహించని దానికంటే వేగంగా వస్తాయి. బుద్ధుడు మీ రాశిపై శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ముఖ్యంగా ఉద్యోగ విషయంలో ఆశ్చర్యకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న మార్పు నేడు మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాంట్రాక్ట్ జాబ్ వారికి పర్మనెంట్ అవకాశాలు రావచ్చు. వ్యాపారంలోకి కొత్త భాగస్వామి అడుగు పెట్టవచ్చు. ఫైనాన్షియల్ ప్లానింగ్ బలపడుతుంది. కుటుంబంలో ఒక శుభ సందేశం ఆనందాన్ని నింపుతుంది. ఒక ప్రయాణ సూచన కూడా కనిపించవచ్చు. మీలోని నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. మీకు గుర్తుకి రాని ఒక పాత మిత్రుడు అనుకోని విధంగా మీకు సహాయం చేయవచ్చు. దయచేసి కోపాన్ని కంట్రోల్ చేయండి, లేదంటే ఒక మంచి అవకాశాన్ని కోల్పోతారు. మీరు మేషరాశినా? ఈరోజు మీకు నిజంగా ఇలా జరిగిందా? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మేషరాశి వారికి ఇది తప్పకుండా ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.